మార్చి 18, 1956 సరిగ్గా నేటికి 68 సంవత్సరాల క్రితం ఆగ్రాలో జరిగిన సభలో వివిధ వర్గాలకు చెందిన బహుజనులను ఉద్దేశించి బోధిసత్వ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఆఖరి సందేశం. ప్రజలకు మీకు రాజకీయ హక్కులు కల్పించాలని గత 30 ఏళ్లుగా పోరాడుతున్నాను. నేను మీకు పార్లమెంట్ మరియు రాష్ట్ర శాసనసభలలో సీట్లు రిజర్వ్ చేశాను. మీ పిల్లల చదువు కోసం నేను సరైన ఏర్పాట్లు చేశాను. ఇప్పుడు విద్య, ఆర్థిక మరియు సామాజిక అసమానతలను తొలగించడానికి ఐక్య పోరాటాన్ని కొనసాగించడం మీ కర్తవ్యం. మీ ప్రయోజనం కోసం మీరు రక్తం చిందించడానికి కూడా అన్ని రకాల త్యాగాలకు సిద్ధంగా ఉండాలి. నాయకులకు: ఎవరైనా మిమ్మల్ని అతని రాజభవనానికి పిలిస్తే మీరు స్వేచ్ఛగా వెళ్ళవచ్చు. అయితే మీ గుడిసెకు నిప్పు పెట్టకండి. రేపు రాజభవనం యజమాని నిన్ను బయటకు పంపితే మీరు ఎక్కడికి వెళ్తారు? మీరు మిమ్మల్ని అమ్ముకోవాలనుకుంటే మిమ్మల్ని మీరు అమ్ముకోవచ్చు. కానీ మీ సంస్థకు ఏ విధంగా హాని కలిగించవద్దు. నాకు ఇతరుల నుంచి ఎటువంటి ప్రమాదం లేదు. కానీ నా సొంత వ్యక్తుల నుండి నేను ప్రమాదంలో ఉన్నాను. భూమి లేని కూలీలకు: భూమి లేని కూలీల గురించి నేను చాలా ఆందోళన చెందుతున్నాను. నేను వారికి తగినంత చేయలేకపోతున్నాను. వారి బాధలు, కష్టాలు భరించలేకపోతున్నాను. వారి ప్రతిజ్ఞకు ప్రధాన కారణం వారికి భూమి లేదు. అందుకే అవమానాలకు, దౌర్జన్యాలకు చూస్తున్నారు. వారు తమను తాము ఉద్ధరించుకోలేరు. వారి కోసం కష్టపడతాను. ప్రభుత్వం ఏదైనా అడ్డంకులు సృష్టిస్తే వారికి నాయకత్వం వహించి న్యాయ పోరాటం చేస్తాను. కానీ నేను వారిని భూమిని పొందేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తాను. తన మద్దతుదారులకు: అతి త్వరలో నేను బుద్ధుని ఆశ్రయించబోతున్నాను. ఇది ప్రగతిశీల మతం. ఇది స్వేచ్ఛ, సమానత్వం మరియు సౌభ్రాతృత్వంపై ఆధారపడి ఉంటుంది. చాలా సంవత్సరాల శోధన తరువాత నేను ఈ మతాన్ని కనుగొన్నాను. నేను త్వరలో బౌద్ధుడిని కాబోతున్నాను. అప్పుడు నేను మీ మధ్య అంటరానివాడిగా జీవించలేను. కానీ నిజమైన బౌద్ధుడిగా నేను మీ అభ్యున్నతి కోసం పోరాడుతూనే ఉంటాను. నాతో పాటు బౌద్ధులుగా మారమని నేను మిమ్మల్ని అడగను. ఈ గొప్ప మతాన్ని ఆశ్రయించాలనే వ్యక్తులు మాత్రమే బౌద్ధ మతాన్ని స్వీకరించగలరు. దీని వలన వారు ఈ మతంపై బలమైన విశ్వాసంతో మరియు దాని ప్రవర్తన నియమావళిని అనుసరిస్తారు.